Breaking update, Chinnaswamy స్టేడియంలో తొక్కిసలాట కేసు దర్యాప్తు కొనసాగుతోంది. ఈ కేసులో నలుగురిని అరెస్ట్ చేశారు పోలీసులు. ఘటనను సీరియస్ గా తీసుకున్న ప్రభుత్వం RCB management, Karnataka cricket association, DNA event management ఏజెన్సీలపై చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. ఈ నేపథ్యంలో DNA event management ఏజెన్సీకి చెందిన మేనేజర్ కిరణ్, సునీల్ మాథ్యూ, ఆర్సీబీ మేనేజ్మెంట్లోని నిఖిల్ సోస్లే సుమంత్లను అరెస్ట్ చేశారు. బౌరింగ్ హాస్పిటల్లో అరెస్ట్ అయిన నలుగురికి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఇక మరోవైపు ఈ కేసులో హైకోర్టును ఆశ్రయించింది కర్ణాటక క్రికెట్ అసోసియేషన్. తొక్కిసలాట ఘటనలో తమపై నమోదైన కేసు క్వాష్ చేయాలని పిటిషన్ వేసింది. చిన్నస్వామి స్టేడియంలో తొక్కిసలాట కేసు దర్యాప్తు కొనసాగుతోంది. ఈ కేసులో నలుగురిని అరెస్ట్ చేశారు పోలీసులు. ఘటనను సీరియస్ గా తీసుకున్న ప్రభుత్వం RCB management, Karnataka cricket association, DNA event management ఏజెన్సీలపై చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. ఈ నేపథ్యంలో DNA event management ఏజెన్సీకి చెందిన మేనేజర్ కిరణ్, సునీల్ మాథ్యూ, ఆర్సీబీ మేనేజ్మెంట్లోని నిఖిల్ సోస్లే సుమంత్లను అరెస్ట్ చేశారు. బౌరింగ్ హాస్పిటల్లో అరెస్ట్ అయిన నలుగురికి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఇక మరోవైపు ఈ కేసులో హైకోర్టును ఆశ్రయించింది క్రికెట్ అసోసియేషన్ కర్ణాటక. తొక్కిసలాట ఘటనలో తమపై నమోదైన కేసు క్వాష్ చేయాలని పిటిషన్ వేసింది.